హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈజీ వేలో సింపుల్గా క్విక్గా అయిపోయే టమాటా రైస్ చేస్తున్నానండి. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో టమాటాలు తీసుకొని ఒక 4 ముక్కలుగా కట్ చేసుకుని టమాటాలు వేస్తున్నాను. అలానే ఒకటి యాలుక కూడా వేస్తున్నానండి. ఈ రెండింటిని మనం మిక్సీ పడదాము ఫస్ట్. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి ఇట్లాగా. ఇప్పుడు బాండీ పెట్టుకొని పొయ్యి మీద బాండీ హీట్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ నెయ్యి, కొంచెం ఆయిల్ అండి వేసి కొంచెంసేపు హీట్ అవ్వనిద్దాం. ఇప్పుడు దీనిలో మన హోల్ గరం మసాలా వేస్తున్నాను. హోల్ గరం మసాలా అండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేపుకుందాము. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఒక 2 నిమిషాలు వేపనిద్దాం. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందాకే మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ దీనిలో వేసేద్దాం. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసేసి కలిపేస్తున్నానండి. ఇదిగోండి, దీంట్లో వాటర్ అంతా కొంచెం మగ్గేంత వరకు మనం ఉంచేద్దాము. మూత పెట్టేసేద్దామండి దీని మీద. ఇంకా ఇదిగోండి, మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఆ వాటర్ అంతా ఇనికేంత వరకు ఉంచుదాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి మనం. ఇదిగోండి, ఇట్లా ఉంది. ఇప్పుడు మనం దీనిలో రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాము. నేనైతే 1 స్పూన్ వేస్తున్నానండి. వేసి కలిపేద్దాం. ఇదిగోండి, మనకి టమాటాల నుంచి ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది కదండి. ఈ టైంలో మనము రైస్ కలిపేద్దామండి. ఇదిగోండి, ఇలా టమాటాలో ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు టమాటాలో గుజ్జుని బాగా వేపాలి. ఇప్పుడు మనం దీనిలో ఒక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా వేసుకోవాలండి. ఒక స్పూన్ గరం మసాలా వేసి కలపాలి.
ఇదిగోండి, ఇలా కలిపిన తర్వాత ఇలా కలపాలి. ఇదిగోండి, నేను ముందుగానే రైస్ని వండేసేసి ఆరబెట్టానండి. ఈ రైస్ని మనం దీనిలో కలిపేసేద్దాము. కలిపేసేసి బాగా వేపాలండి రైస్ని, అప్పుడే మనకి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇలా మొత్తం కలిపేసేసుకొని ఒక 2 నిమిషాలు మనం బాగా వేపేసేసుకుందామండి. లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని దించేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా క్విక్గా అయిపోయే టమాటా రైస్ చేసేసాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.